ఎగ్జిబిషన్ ద్వారా మున్సిపల్ ఖజానాకు జమ కాబడవలసిన డబ్బు ఏమైతే ఉందో అది ప్రజలకు చెందవలసిన డబ్బు, అది ప్రజాధనం. ఆ ప్రజాధనాన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల సహకారంతో వారికి సంబంధించిన కార్యకర్తలు, మనుషులు ఎగవేసే ప్రయత్నం చేస్తే ఈ ప్రజాధనాన్ని కాపాడాలనే మంచి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మున్సిపల్ కౌన్సిలర్స్ యొక్క నాయకత్వంలో ఈ దీక్ష రిలే దీక్షా శిబిరం జరుగుతూ ఉంది. ఇది పది రోజులైంది. మొట్టమొదట నేను మా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్స్ను, మున్సిపల్ చైర్మన్ గారిని, మున్సిపల్ వైస్ చైర్మన్స్ ఇద్దరిని, మా పార్టీ కార్యకర్తలను, నాయకులను, ముఖ్యంగా మహిళా నాయకురాలను, కార్యకర్తలను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను అభినందిస్తూ ఉన్నా. కారణం, ప్రజాధనాన్ని కాపాడాలన్న మంచి ఉద్దేశంతో గాంధేయవాదంలో మీరు చేస్తూ ఉన్న ఈ పోరాటం ప్రశంసనీయం, అభినందనీయం. కొండారెడ్డి మాట్లాడినాడు. అప్పుడు ఎందుకో ఏం చెప్తావులే సమాధానం అనుకున్నా, కానీ నాకు కూడా బాధ్యత ఉంది. కొండారెడ్డి గారు మాట్లాడిన మాటలకు నాకు కూడా బాధ్యత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా డబ్బే ఎగరగొట్టినారు, మరి వారు సమాధానం చెప్పాలి కదా అని. ఎస్, ఇది చాలా నిజాయితీతో కూడినటువంటి మాటగా నేను స్వీకరిస్తూ ఉన్నా. రామకృష్ణ పరమహంస దగ్గరికి రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వచ్చినప్పుడు ఒక తల్లి ఒక పిల్లోని పిలుచుకొని నా కొడుకు చక్కెర తింటున్నాడు, చక్కెర వ్యాధి వస్తుందని చెప్తే గన ఒక వారం తర్వాత పిలుచుకొని రమ్మన్నాడు ఆయన రామకృష్ణ పరమహంస గారు. ఏమని? ఒక వారం తర్వాత నేను చెప్తా సజెషన్ అని. వారం తర్వాత తల్లి పిలుచుకొని వచ్చిన తర్వాత చక్కెర తినద్దు నాయన, అధికంగా నీకు ఇబ్బంది అవుతుంది, జబ్బులు వస్తాయని చెప్పినాడు. అప్పుడు ఆ తల్లి అడిగింది, ఇదే మాట వారం కిందట చెప్పొచ్చు కదా స్వామి, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావని. ఇంతవరకు నేను కూడా చక్కెర తినేవానమ్మా, నీ కొడుకు ఆ సలహా ఇవ్వాలంటే ముందు నేను చక్కెర మానుకోవాలి కదా, ఈ వారం రోజుల్లో నీ చక్కెర మానుకొని ఇప్పుడు నీ కొడుకు అయితో చెప్పినాను అని చెప్పినాడు. మా పరిస్థితి అదే. ఈ దీక్షా శిబిరంలో మేము కూర్చొని ప్రజాధనాన్ని కాపాడడానికి ఉద్యమాలు చేయాలంటే మేము కూడా నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉంది, మేము కూడా ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉంది, సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ సమాధానం ఇస్తా. మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినదే ఇది, మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినదే. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉండాం. ఐదు సంవత్సరాలు మేము అధికారం ఉన్నప్పుడు జనరల్గా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మనుషులే ఎగ్జిబిషన్ వేలం పాటలు నిర్వహిస్తారు. ఎందుకంటే అధికారులు వాళ్ళు సహకరిస్తారనే ఉద్దేశంతో అపోజిషన్ పార్టీ వాళ్ళు పెద్దగా పాడకపోవచ్చు. అందుకే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉంటాం కాబట్టి ఐదు సంవత్సరాలు మా వాళ్ళే వేలం పాట నిర్వహించినారు. వేలం పాటలో మా వాళ్ళే గుత్తేదారుడుగా నిలబడగలిగినారు. అది నేను అంగీకరిస్తానా.
రెండు వేల పంతొమ్మిదిలో మేము నడిపినాం ఎగ్జిబిషన్, మా వాళ్ళే నడిపినారు. ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నా పార్టీ మా పార్టీకి సంబంధించిన మా మనుషులే, నన్ను ప్రేమించే అభిమానులే, నా కార్యకర్తలే, నా నాయకులే ఉంటారు, నాకు పేరు తెలియదు. రెండు వేల పంతొమ్మిదిలో మా వాళ్ళు అసలంతా చెల్లించినారు, అసలంతా చెల్లించినారు. చెల్లించి జిఎస్టీలో కూడా ఫార్టీ పర్సెంట్ చెల్లించినారు కొండారెడ్డి గారు. జిఎస్టీలో కూడా ఫార్టీ పర్సెంట్ చెల్లించినారు, సిక్స్టీ పర్సెంట్ ఎగరగొట్టినారు. ఆ సిక్స్టీ పర్సెంట్ మా వాళ్ళు ఎగరగొట్టేది ఎంత అని ఒకసారి చూస్తే కనుక ఎనిమిది లక్షల రెండు వేల నలభై రూపాయలు ఎగరగొట్టినారు. రెండు వేల ఇరవైకి వచ్చేసరికి కోవిడ్ వచ్చింది ప్రజలారా, అప్పుడు ఎగ్జిబిషన్ నిర్వహించలే, అప్పుడు సమస్య లేదు. ఇక రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు కూడా మా వాళ్ళే నిర్వహించినారు, మొత్తం డబ్బు చెల్లించినారు మా వాళ్ళు. జిఎస్టీ కూడా సిక్స్టీ పర్సెంట్ చెల్లించినారు, నలభై శాతం ఎగరగొట్టినారు. ఆ నలభై శాతం మా వాళ్ళు ఎగరగొట్టేది ఎంతంటే ఏడు లక్షల పదివేలు, ఏడు లక్షల పదివేలు. రెండు వేల ఇరవై రెండు మా వాళ్ళే నిర్వహించినారు, ఆ రోజు ఏమి ఎగరగొట్టలే. కారణం ఏం తెలిసినా మేము టికెట్టే పెట్టలే. రెండు వేల ఇరవై రెండులో మేము ప్రవేశ రుసుమే పెట్టలే. ఇంకా ప్రవేశ రుసుమే పెట్టనప్పుడు మాకు జిఎస్టీ వర్తించదు. కాబట్టి జిఎస్టీ మాకు వర్తించదు కాబట్టి మిగతా వేలంపాటలో పాడిన మొత్తాన్ని మేము చెల్లించినాం. ఎవరైనా టికెట్ లేకుండా జిఎస్టీ కట్టాలని చెబితే మేము కోర్టు కూడా పోతాం. ఏ అధికారులు మాకు ఆ కాగితం ఇస్తే కనుక ఆ కాగితం తీసుకొని మేము కోర్టు పోయేదాన్ని కూడా సంసిద్ధంగా ఉండాం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు మేము ప్రవేశ రుసుము లేకుండా ఫ్రీ ఇచ్చినాం. ఫ్రీ ఇచ్చిన తర్వాత ఏ విధంగా మేము జిఎస్టీ కట్టాలని చెప్పి మమ్మల్ని ప్రభుత్వం అడుగుతుంది? అడగదు. అందుకే మమ్మల్ని అడగలే. ఇరవై మూడులో ఇరవై మూడులో కూడా మేమే నిర్వహించినాం, ప్రవేశ రుసుము లేకుండా ఫ్రీ ఇచ్చినాం ప్రజలకు, అందుకే జిఎస్టీ వర్తించదు. ఐదు సంవత్సరాల మా పదవీ కాలంలో ఒక్క సంవత్సరం కోవిడ్ వచ్చి నిర్వహించలేదు. రెండు సంవత్సరాలు మేము ప్రవేశ రుసుము లేకుండా ప్రజలకు ఫ్రీ ఇచ్చినాం కాబట్టి జిఎస్టీ మాకు వర్తించదు. మరొక రెండు సంవత్సరాలు మాత్రం అంత మొత్తం చెల్లించి జిఎస్టీలో ఒకసారి ఒకసారి నలభై పర్సెంట్ చెల్లించి అరవై పర్సెంట్ ఎగరగొట్టినారు. మరొక సంవత్సరం అరవై పర్సెంట్ చెల్లించి నలభై పర్సెంట్ ఎగరగొట్టినారు. ఈ రెండు కలిపితే పదహైదు లక్షల పన్నెండు వేలు కట్టాల మా వాళ్ళు, పదహైదు లక్షల పన్నెండు వేలు కట్టాల. ఇది నేను నిజాయితీగా ఒప్పుకుంటానా. నా మనుషులే తప్పు చేసినా, నా మనుషులే ఎగరగొట్టినా ఈ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఆ బాధ్యతను నేను స్వీకరించాల్సిన అవసరం ఉంది. నేను స్వీకరిస్తానా కాబట్టి ముందుకొచ్చి చెప్తానా. నేను మా వాళ్ళు ఎగరగొట్టినారు, అయితే మా వాళ్ళు అంత డబ్బులు కట్టినారు, చిన్న మొత్తం మాత్రమే ఎగరగొట్టినారు, రెండు సంవత్సరాలు ఫ్రీ ఫ్రీ పెట్టినాం మేము అని ఒప్పుకుంటూ ఇంకొక మాట కొండారెడ్డిని అడుగుతానా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మీ వాళ్ళు ఉన్నారు అధికారంలో. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీనే మీ తండ్రి గారి సారథ్యంలోనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో మీ వాళ్ళే వేలంపాట నిర్వహించి గుత్తేదారులైనారు, అంత డబ్బులు కట్టినారు. అప్పుడు జిఎస్టీ లేదు. రెండు వేల పద్నాలుగులో జిఎస్టీ లేదు, వేలంపాటల పాడిన లెక్క కట్టినారు. రెండు వేల పదహైదులో మూడు లక్షల తొంభై ఆరు వేల నలభై వేలు ఎగరగొట్టినారు.
రెండు వేల పదహారులో మూడు లక్షల పదమూడు వేల నూట తొంభై రూపాయలు ఎగరగొట్టినారు. రెండు వేల పదిహేడులో రెండు లక్షలు ఎగరగొట్టినారు. రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఎగరగొట్టినారు. రెండు వేల ఇరవై నాలుగులో నిన్న సంవత్సరం నిన్న సంవత్సరం మీ నాయన ఏడోసారి అయినాడు కదా ఎమ్మెల్యే, ఆరోసారి ఆరోసారి ఎమ్మెల్యే రెండుసార్లు హ్యాట్రిక్ కొట్టి సూపర్ సిక్స్ పథకాలను బ్రహ్మాండంగా అమలు చేసినాడు చూడి. ఈ సందర్భంలో ముప్పై ఒక్క లక్ష యాభై వేలు ఎగరగొట్టినాడు. ఇదే మాడం సుధాకర్ రెడ్డి, ఇదే మీ మనుషులే. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ముప్పై నాలుగు లక్షలు కట్టాల. ఈ ముప్పై నాలుగు లక్షలు కూడా ఎగరగొట్టేదానికి మీరు పథకం రంగం సిద్ధం చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా మీరు ఎగరగొట్టేదానికి సిద్ధం చేసి మేము కోర్టులో బిగించినాం. ఒకవేళ ఇది కడతారో కట్టరో తెలియదు. కట్టరు అనుకుంటే ఒకలాగా, కడతారు అనుకుంటే ఒకలాగా. సుమారుగా ఎనభై లక్షల రూపాయలు ఎగరగొట్టినారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక సంవత్సరం పూర్తిగా కట్టి నాలుగు సంవత్సరాలు మీరు ఎగరగొట్టిన డబ్బు, నిన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎగరగొట్టిన డబ్బు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎగరగొడితే కనుక అంతా కలిపితే ఎనభై లక్షలు అవుతుంది కొండారెడ్డి. దీనికి మీరే బాధ్యత వహించాలా? నంద్యాల వరదరాజరెడ్డి గారు, వరదరాజరెడ్డి గారు కుమారులే తెలుగుదేశం పార్టీ అధికారం నుండి పాడినారు కాబట్టి మీ వాళ్ళే కాబట్టి మీరు బాధ్యత వహించాలా? మరి మన ఇద్దరం బాధ్యత వహించి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పక్షాన రామకృష్ణ పరమహంస పరమహంస మాదిరి నేను కూడా జ్ఞానోదయం అయ్యి మా వాళ్ళ డబ్బు నేనే కడతా పదహైదు లక్షలు, ఈ డబ్బు నువ్వు కడతావా అని అడుగుతానా. ఈ డబ్బు నువ్వు కడతావా కొండారెడ్డి అంటానా. నేను బాధ్యత వహిస్తానా? నా వాళ్ళు తప్పు చేసినా నేను తప్పు చేసినట్టే. దీక్షా శిబిరంలో కూర్చుని అర్హత నాకు ఉండాలంటే కనుక మా వాళ్ళు చెల్లించిన డబ్బును నేను చెల్లింపజేయాలా. నేను కడతా పదహైదు లక్షలు. మీరు కూడా మీ మనుషులు ఎగరగొట్టే డబ్బును కట్టి మన ఇద్దరం కలిసి ఒక మంచి సందేశాన్ని ఇద్దాం రేపు. ఏమని? ఇక ఎవ్వరే గారి రేపు సంవత్సరం వేలంపాటలు మీ ఇష్టానుసారం పాడి జిఎస్టీ ఎగరగొడతాములే, అసలు ఎగరగొడతాములే అనుకుంటే కుదరదు. ఇదే దీక్షా శిబిరం ఇక్కడ పర్మనెంట్గా ఉంటుంది. అదే కోర్టులో న్యాయస్థానంలో కేసులు వేస్తాం. తద్వారా మున్సిపల్ అధికారులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రేపు సంవత్సరం కూడా ఎవడైనా ఎగరగొట్టే ప్రయత్నం చేస్తే ఇటువంటి దీక్షా శిబిరాలే వెలుస్తాయి, కోర్టులో కేసులు అవుతాయి, మీ మీద ఒత్తిడి అవుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. పాట పాడే వాళ్ళకు కూడా హెచ్చరిక చేస్తున్నాం, మీరు తప్పించుకోలేరు. ఇప్పుడు తప్పించుకోవాలని చూసినారు, తప్పించుకోలేకపోయినారు. రేపు సంవత్సరం కూడా తప్పించుకోలేరు. మీకు అవకాశం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. రెండు వేల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు సంవత్సరాల అధికారులకు, గుత్తేదారులు, పాట పాడే వాళ్ళకు హెచ్చరిక చేస్తా ఉన్నా, ప్రతి రూపాయి మీరు కట్టాల్సిందే, జిఎస్టీ కట్టాల్సిందే, వేలం పాటలు పాడింది కట్టాల్సిందే. పాడకపోయి కట్టకపోతే ఈ దీక్షా శిబిరం ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే ఎప్పుడు ఇరవై తొమ్మిదిలో ఈశ్వరుని దయవలన ప్రజల అభిమానం చేత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి నేను మరొకసారి ఎమ్మెల్యే కాగలిగినప్పుడు, మున్సిపల్ చైర్మన్ సీట్లో మా వాళ్ళు ఉండగలిగినప్పుడు, మా చేతిలో అధికారం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వరకు మేము ఎగరగొట్టకుండా జాగ్రత్త తీసుకోవాలి కదా. ఇప్పుడు ప్రజలకు మాట చెప్తా ఉన్నా, మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఐదు సంవత్సరాలు ఎగ్జిబిషన్కు ప్రవేశ రుసుం ఉండదు.
ఐదు సంవత్సరాలు ఎగ్జిబిషన్కు ప్రవేశ రుసుము ఉండదు, ఫ్రీ కాస్టే ప్రజలకు ఇస్తాం. మరి నా ఈ అభ్యర్థనను తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ కొంతమంది బచ్చగాళ్ళు మాట్లాడే మాటలకు కానీ స్వీకరించి దీన్ని ముందుకు వస్తే కనుక పదహైదు లక్షలు కమిషనర్ దగ్గరికి తీసుకొని వస్తా, మీరు తీసుకొచ్చి కట్టాలని చెప్పి కోరుకుంటూ సెలవు.